ఇవాళ కిషన్ రెడ్డి గారి గురించి వాళ్ళ కార్యకర్తలు అప్పుడప్పుడు మాతో వచ్చి అంటుంటారు, అన్నా మాకు టైం దొరుకుతలేదే, టైం దొరుకుతలేదని చెప్పి. వారు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఏడు రాష్ట్రాలు, ఏడు రాష్ట్రాలకు నరేంద్ర మోడీ గారు వారిని ఏరుకొని కోరుకొని వారిని ఇన్ఛార్జ్గా ఇచ్చిండ్రు. అన్నిటికంటే ముఖ్యంగా ప్రభుత్వం అంటే కేవలం రోడ్లు వేయడమే కాదు, ప్రభుత్వం అంటే కేవలం ఐదు కిలోల బియ్యం పంచడే కాదు, ప్రభుత్వం అంటే కేవలం అభివృద్ధి మాత్రమే కాదు, ప్రభుత్వం ప్రజల విశ్వాసాలని, ప్రజల యొక్క ఆచార వ్యవహారాల్ని, ప్రజల సంస్కృతిని, సాంప్రదాయాలను కాపాడని చెప్పి భావించి ఇవాళ వారికి ఈ దేశంలో నుండి భారత ప్రజల సంస్కృతిని, సాంప్రదాయాన్ని, విశ్వాసాన్ని కాపాడే బాధ్యత కూడా వారికే కట్టబెట్టింది. కాబట్టి వారి నాయకత్వంలోనే ఇవాళ నేను మొన్న మధ్యప్రదేశ్ పైన అక్కడ ఆ దేవాలయం చూస్తే మురిసిపోయిన. ఇవాళ మనం శక్తిపీఠంగా భావించండి, శక్తిపీఠంగా భావించండి. ఇవాళ అస్సాం, అస్సాం హెడ్ క్వార్టర్లో ఇవాళ కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గొప్ప దేవాలయం, ఏ దేశానికి ప్రపంచానికి కాపాడే శక్తి అని చెప్పి మనం భావిస్తామో అలాంటి శక్తిపీఠానికి కూడా ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రేపు మన విశ్వాసాన్ని నిలిప నిలిపెట్టే బాధ్యత కూడా కిషన్ రెడ్డి గారికి దక్కింది. తెలంగాణలో తెలంగాణలో అనేక పురాతనమైనటువంటి కట్టడాలు, మా వరంగల్లో వెయ్యి స్తంభాల గుడి కావచ్చు, వంద సంవత్సరాల క్రితం కట్టబడ్డ నా ఆర్ట్స్ కాలేజ్ భవనం కావచ్చు, ఇలాంటి అనేక గొప్ప గొప్ప కట్టడాలు ఆనవాలను ఇవాళ కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో కొన్ని వేల వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి తెలంగాణ అభివృద్ధి కోసం వారు చేస్తున్న పని ఇంత అంత కాదు. ఇలా వారు ఆ రాష్ట్రాలు కావచ్చు, కేంద్ర మంత్రిగా బాధ్యతలు కావచ్చు, రాష్ట్ర అధ్యక్షులుగా వారి నాయకత్వంలో మొన్న ఎన్నికలకు పోతే భారతీయ జనతా పార్టీ సొంతంగా తన కాళ్ళని నిలబడి పద్నాలుగు పదిహేను శాతం ఓట్లు సాధించి ఒక సీటు ఉన్నటువంటి అసెంబ్లీలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిపించుకొని రేపటి భవిష్యత్తు భారతీయ జనతా పార్టీది మాత్రమే అని చెప్పి ఇవాళ ఆ స్థాయికి తెచ్చినటువంటి నాయకుడు కిషన్ రెడ్డి గారు. రేపు వారి నాయకత్వంలో పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో రేపు మనం పోటీ చేయబోతా ఉన్నాం. తప్పకుండా ఈ దఫా బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే అది మురికి కాలు వేసినట్టని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. గతంలో కేసీఆర్ ఆ మాట చెప్పినాడు. కాంగ్రెస్ పార్టీ ఏం చేసినా మళ్ళీ నలభై సీట్లు దాటే పరిస్థితి లేదు. మళ్ళీ ఈ దేశానికి శ్రీరామ రక్ష, దేశ అభివృద్ధి, దేశ అభివృద్ధి, దేశ భవిష్యత్తు, దేశంలో రక్షణ, ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే ఈ దేశం సుభిక్షంగా ఉంటుందని చెప్పి భావిస్తాను. కాబట్టి కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఇవాళ తెలంగాణతో పాటుగా రేపు మనం ఓటు వేసేది భారతీయ జనతా పార్టీకి, కమలం పువ్వు గుర్తుకు, నరేంద్ర మోడీ గారు. కాబట్టి కార్యకర్తలు, నాయకులు ఇవాళ ఇప్పటికే పదకొండు రోజులుగా మనం పల్లెల్లో తిరగడం, ఎక్కడికి పోయినా కూడా గొప్ప ఆదరణ ఉంది. కాబట్టి రాబోయే కాలంలో తప్పకుండా ఈ గడ్డ మీద ఎగిరే జెండా భారతీయ జనతా పార్టీ జెండా, కమలం పువ్వు జెండా కోసం గొప్పగా పనిచేసి మీ సంపూర్ణ ఆశీర్వాదం అని చెప్పి కోరుకుంటూ సెలవు. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.